హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. శ్రీజ ఎలిమినేషన్ అయింది కదా, ఆ విధానం ఎవ్వరికి నచ్చల. ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో unfair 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 అని చెప్పేసి తెగ్గ తెగ్గ సర్క్యులేషన్ అవుతుంది కదా మెసేజ్ అనేది సోషల్ మీడియాలో. బట్ నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే, శ్రీజ ఫస్ట్ 2 వీక్స్ అయితే బాగానే ఉండింది. 2 వీక్స్ కాదు, 3 వీక్స్ వరకు కూడా తనకి అసలు ఎక్కడ ఏది లేదు, ఏ పెర్ఫార్మెన్స్ కూడా. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ అక్కడ మాత్రమే కొంచెం పికప్ అయింది. అంతకు ముందర అయితే ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ లేదు. ఎప్పుడైనా ఎలిమినేట్ చేస్తుంటే ఎప్పుడో ఫస్ట్ వీక్లోనో సెకండ్ వీక్లోనో థర్డ్ వీక్లోనో ఎక్కడైనా ఎలిమినేట్ చేస్తుంటే తన గురించి అస్సలు పట్టించుకునే వాళ్ళు కాదు. బట్ ఇప్పుడు ఎవరైతే బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నారో, అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ నాలాంటి వాళ్ళు అనమాట, నేను కూడా హర్ట్ అయ్యా శ్రీజ ఎలిమినేషన్ అనేది. ఎందుకంటే డేంజర్ జోన్లో ఉంది ఒప్పుకుంటాను. బట్ ఏంటంటే నిన్న ప్రోమో చూసాము, నిన్న ఎపిసోడ్ చూసాము, అక్కడ ఏం చెప్పారు, ఫ్లోరా అండ్ రీతు వీళ్ళిద్దరు మాత్రమే ఎవిక్షన్కి దగ్గరగా ఉన్నారు అనగానే అందరూ కూడా ఇంకా శ్రీజ మీద, శ్రీజ అనే పేరు అసలు ఎవరు పట్టించుకోవటం కదా, అసలు శ్రీజ అసలు ఎవరికి మైండ్లో కూడా రాలే ఎలిమినేషన్ అవుద్దు అని చెప్పేసి. బట్ సడన్గా శ్రీజ ఎలిమినేషన్ అనగానే ఒక్కసారిగా అందరికి కూడా కొంచెం షాకింగ్గానే ఉంటుంది. ఈ బిగ్ బాస్ ఎప్పుడు ఎలా ఎలా బిహేవ్ చేస్తారని చెప్పేసి ఎవరికి అర్థం కాదు. మొత్తానికి ఇంకొక పదం కూడా చెప్తా ఉన్నారు, కామన్ మ్యాన్లు అందరినీ ఏరేస్తున్నారని చెప్పేసి. సో నెక్స్ట్ ఎవరు ఉంటారు, డిమాన్ ఉంటాడా లేకుంటే కళ్యాణ్ ఉంటాడా, ఇంకా దివ్య ఉంటుందా, ఇంకా వీళ్ళు ముగ్గురు అనమాట వరుస పెడతారు అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు అడ్జస్ట్ అవడానికి మినిమం టూ వీక్స్ పడుతుంది కదా. ఆ 2 వీక్స్లో ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేయాలి కదా, ఇద్దరిని ఎలిమినేట్ చేయాలా, మళ్ళీ కామన్ మ్యానే వస్తాం అనుకుంటున్నా. ఈసారి మనం ఎక్కువ శాతం అనుకున్న పేర్లు అందరూ వెళ్ళిపోయారు కదా. శ్రీజ వెళ్ళిపోయింది, ఫ్లోరా వెళ్ళిపోయింది, ప్రియా వెళ్ళిపోయింది, ఎవరో ఇంకా మాస్క్ వెళ్ళిపోయాడు, మర్యాద మనిషి ఇతను కూడా వెళ్ళిపోయాడు. ఇంకా ఎవ్వరు లేరు ఎలిమినేట్ చేయడానికి. ఇప్పుడు అస్సలు గేమ్ స్టార్ట్ అవబోతుంది. ఆల్మోస్ట్ అందరూ కూడా కరెక్ట్గా ఫిట్ అయ్యి ఉన్నారు. ఎక్కువ శాతం వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉన్నాయంటే కళ్యాణ్కి ఉంది. బట్ కళ్యాణ్ ఏంటంటే ఇప్పుడు కెప్టెన్ అయ్యాడు. ఇక్కడ కానీ తను అన్నిట్లో ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్ వీక్ అయితే సేవ్ అవుతాడు. బట్ ప్రూవ్ చేసుకోకపోతే చెప్పలేము. మేబీ వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళలో ఎక్కువ శాతం పేరు ఇప్పుడే చెప్పడం ఎందుకు, ఇంకా ఎంట్రీ ఇవ్వలేదు కాబట్టి ఈరోజు ఎపిసోడ్ కూడా స్టార్ట్ కాలేదు కదా, ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయిన తర్వాత తెలుస్తుంది వాళ్ళు ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పేసి. మొత్తానికైతే విన్నర్ ఎక్కడో లేరండి. విన్నర్ అనే అతను winner Bigg Boss season 9 Telugu winner ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలోనే ఉన్నారు. భరణి, తనుజ, శ్రీజ అన్న సారీ, సంజన, రాము రాథోడు, దివ్య, ఇంకెవరు డీమాన్ పవను, కళ్యాణ్, ఇమానియలు, సుమన్ శెట్టి, ఇంకెవరు పేరున మర్చిపోయానా, మర్చిపోయింటే క్షమించండి. ఇంకా వీళ్ళలోనే ఉంటారు మొత్తానికైతే, ఇంకా ఎక్కడ బయట నుంచి రారు. వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చి బిగ్ బాస్ విన్ అయిన వాళ్ళు అంటే చరిత్రలో ఎక్కడ లేదు. తెలుగులో అంటున్నా, హిందీలో కావచ్చు, తెలుగులో కూడా మొన్న జరిగింది కదా, ఎక్కడ గౌతమ్ ఏడ విన్ అయ్యాడు? విన్ కాలేదు కదా. సో హిందీ, తమిళ్, కన్నడ ఇంకా అన్నింటిలో ఎక్కడ చూసినా సరే, మలయాళంలో కూడా వైల్డ్ కార్డ్ ఇచ్చారు కానీ, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చారు కానీ అక్కడెక్కడ విన్ కాలేదు. So no hopes to them, వాళ్ళ మీద హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే వైల్డ్ కార్డ్ అనేది వచ్చి టకటక ఆటలాడేసి గెలిచేసి వెళ్ళిపోయేంత సీన్ అయితే వాళ్ళకు ఉండదు. వాళ్ళ ఐడెంటిటీని చూపించుకోవడానికి మాత్రమే వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్నారు. నిజం చెప్పాలంటే నిజమైన ఆటగాడు అయితే స్టార్టింగ్లోనే రావాలి, అంతేగాని వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చి ఏదో పొడి చేద్దామంటే అస్సలు ఇంపాసిబుల్. మేబీ ఆల్రెడీ చాలామంది తెలుసు కూడా విషయం. ఎనివే thank you guys, నా వీడియో ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు. లైక్ కొట్టండి.